ఒక చిన్న పాప రోజ్ ఫ్లవర్ తీసుకొచ్చి బాలయ్య గారికి అందిస్తున్నారు. That was a great experience. ఇప్పుడు దయచేసి ఎక్కువ మంది వేదిక మీదకి రాకూడదండి, దయచేసి ప్లీజ్ అట్లా మీరు రాకండి, వద్దురు కానీ దయచేసి అండి. అది మళ్ళీ మిమ్మల్ని కెమెరాస్ ఒక్కసారి క్లియర్ చేస్తే వారిని మాట్లాడిద్దాము. కెమెరాస్ ఒక్క నిమిషం క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అఖండ ప్రొడ్యూసర్ కోటి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. కోటి గారు అభిమానుల మధ్య నెక్స్ట్ ఎవరో త్వరగా ఫాస్ట్గా కంప్లీట్ చేయాలండి. దయచేసి వారు మాట్లాడాలండి, త్వరగా మీరు కానిస్తే. It's a request, దయచేసి ఒక్క నిమిషం.
వావ్! పూల వర్షంతో వారికి సన్మానం జరుగుతుంది అభిమానుల మధ్యలో. నిండు నూరేళ్లు సుఖశాంతులతో భగవంతుని ఆశీస్సులు ఉండాలని నందమూరి బాలయ్య గారికి. దయచేసి ఎక్కకండి భయ్యా ప్లీజ్. అభిమానుల కేరింతలతోటి జై బాలయ్య. అఖండ తాండవంగా మన ముందు రాబోతున్నటువంటి నందమూరి బాలయ్య గారికి మరొకసారి అభిమానుల మధ్య వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కొంచెం త్వరగా వేదికని క్లియర్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. దయచేసి వారందరికీ కనపడి మాట్లాడతారు, మీరు అడ్డొస్తే ఎవరికీ కనపడట్లేదు. దయచేసి దయచేసి క్లియర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. దయచేసి అందరూ లైట్గా అడ్డుగా ఉండొద్దండి, దయచేసి ప్లీజ్. కొంచెం క్లియర్ చేయండి భయ్యా అందరినీ. దయచేసి బుకే చేసిన వాళ్ళు జరిగితే కనుక వారిని మాట్లాడిపిద్దాం మనము. The God of masses.
దయచేసి అండి, ప్లీజ్, it's request, please కొంచెం కంట్రోల్గా ఉండాలి, రిక్వెస్ట్ ఇది. వేదిక మీద అందరూ క్లియర్ చేయాలండి, వద్దు. వేదికని ఎక్కద్దు అని చెప్తున్నానండి అందరికీ. దయచేసి దయచేసి వేదికని ఎక్కద్దు, రిస్క్ చేస్తున్నారు అందరూ. దయచేసి బౌన్సర్స్ అందరినీ క్లియర్ చేయండి. దయచేసి అందరూ అభిమానులు, మీకు నిజంగా బాలయ్య గారి మీద అభిమానం ఉంటే కిందకి దిగాలి అందరూ. దయచేసి రెస్పెక్ట్ చేయండి, అందరు దిగండి కిందకి, దయచేసి దిగాలండి అందరూ, వినండి దయచేసి. దయచేసి అందరూ కింద దిగండి అందరూ. వారు మన ఉద్దేశించి మాట్లాడతారు, దయచేసి దిగాలి అందరూ. ఆయన మాట్లాడితే దయచేసి వేదికను అందరూ క్లియర్ చేయాలండి. దయచేసి ప్లీజ్ పోలీసు వారితో సహకరించాలి. అందరు ఇలా మూగిపోతే మనం కార్యక్రమాన్ని ఇంకా చాలా ఉంది, అర్థం చేసుకుని అందరు కింద దిగాలి. దయచేసి బౌన్సర్స్ వేదిక మీద అందరినీ క్లియర్ చేయవలసిందిగా చూస్తున్నాను. ఎవరు ఉండడానికి వీల్లేదు. పోలీసు వారితోనూ బౌన్సర్స్ తోటి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము.
ఇలా ఉంటే మనం ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళామండి. దయచేసి క్లియర్ చేయండి అందరూ.
हेलो हेलो हेलो, खाना चालू होगा, नीचे जाओ।
నువ్వు కింద దిగ, ఎందుకు ఎక్కావు భయ్యా నువ్వు అది పెట్టుకుని? అందరూ క్లియర్ చేయాలి దయచేసి. అభిమానులు అర్థం చేసుకోగలము. దయచేసి దయచేసి అందరూ కొంచెం క్లియర్ చేయండి ప్లీజ్. కిందకి దిగండి దయచేసి. వాళ్ళు మళ్ళీ పోలీసు వాళ్ళు లాగితే మీరు ఇబ్బంది పడతారు.
लाठी चार्ज।
దయచేసి కోఆపరేట్ చేయండి. క్లియర్ చేయండి సార్.
కొద్దిగా హడావుడి అయిపోయిన తర్వాత అందరూ దయచేసి భోంచేసి వెళ్ళండి. కింద డైనింగ్ హాల్లో భోజనం రెడీగా ఉంది, భోంచేసి వెళ్ళమని చెప్పండి అందరినీ, ఫ్యాన్స్ అందరినీ, అందరూ ఫ్యాన్స్ అనే కాదు అందరూ.
దయచేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడద్దండి.
దయచేసి ఒక్క నిమిషం జరుగుబోయే.